ఇంతకుముందు ప్రజలు ఏందప్ప హాస్పిటల్ పోవాలా వద్దులప్ప ఎందుకు ఆడపోతే ఇంతకుముందు చైర్మన్ గారు చెప్పినారు, ఆ ఉడకతాలతో భయపడేస్తాను ఇంజక్షన్ వేసుకో, ఉడకలు భయపడేది, ఆ ఇంజక్షన్ పది మందికి వేసి. నిజంగా జగన్మోహన్ రెడ్డి వచ్చినాడా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక నాడు నేడు. ఒకప్పుడు మనం చిన్నప్పుడు సినిమాలు చూసేవాళ్ళం, అందరూ కూడా సినిమాలు చూసేవాళ్ళు. కలర్ కృష్ణ గారు నాకు ఇంకా జ్ఞాపకం, సింహాసనం సింహ అనుకుంటా, ఓ దాని పైకి రాన్న రా అంబేద్కర్ కృష్ణ గారు పైకి రా. కృష్ణా సినిమాకి నెల్లూరు పోయి సెవెంటీ ఎంఎంలో చూసాం, పెద్ద బాగుపడుతుందంట, కలర్ అంట బాగుంటుందంట అని చూసాం. ఎందుకని బ్లాక్ అండ్ వైట్ నుంచి కలర్ రావటం అందరం కూడా ఒక విచిత్రంగా చూసాం. అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి వచ్చినాక తెలుగుదేశంలో నాడు ఈరోజు నేడు అది బ్లాక్ అండ్ వైట్ గవర్నమెంట్ పాలన, ఇది కలర్ఫుల్ జగనన్న పాలన అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేస్తాం. మీరే చూడండి హాస్పిటల్ ఎట్టుంది ఈరోజు, ఎంత అందంగా ఉండదు చూడండి. నిజంగా అమ్మాయికి మేకప్ వేసినట్టుంది నిజంగా చూడండి, అంత అందంగా ఈరోజు హాస్పిటల్ లోపల వస్తే కూర్చునేదాన్ని. ఇప్పుడే చైర్మన్ గారితో మాట్లాడుతూ కొన్ని డెస్క్లు కూడా తెచ్చి, టేబుల్స్ కూడా తెచ్చి ఆడ పెట్టండి. అదేవిధంగా ఇక్కడ ఒక షెడ్డు కట్టండి, షెడ్డు లోపల భోజనాలు కూడా ఇక్కడనే లోపల కాకుండా బయట వచ్చిన వాళ్ళు కూడా పెట్టాలని టెంపుల్ నుంచి ఇప్పుడు డైలీ వంద మందికి ఎవ్రీడే పంపిస్తున్నాం. ఇంకా కూడా ఎగస్ట్రా పంపించేదాన్ని కూడా తీసుకుని వస్తామని చెప్పి. ఎందుకంటే పాప ఇక్కడి నుంచి నడుచుకుని పోయి బస్ స్టాండ్ పోవాలి, బస్ స్టాండ్ లో కూర్చోవాలి, ఆడ ఒక యాభై రూపాయలు ఇవ్వాలి, వంద రూపాయలు ఇవ్వాలి, నిలబడుకోవాలి, పేషెంట్ ఉంటాడు, దమకలు పరిగెత్తి రావాలి, ఆడ యాక్సిడెంట్ అవుతుంది. ఈ కార్యక్రమాలను కూడా ఎందుకనే ఉద్దేశంతో మంచి భోజనం వస్తుంది. వస్తుంది రావటం లేదా? వస్తుందమ్మా, అందరూ తింటున్నారు లేదా? అదేవిధంగా ఇక్కడ దాదాపు మూడు వేల రెండు వందల రోగులకి ఆరోగ్యశ్రీ ఈ ప్రపంచంలో ఈ దేశంలో ఎవరైనా ఇస్తారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఒకటే కాదు, ఇంతకుముందు డాక్టర్లు అంటే ప్రైవేట్ డాక్టర్లు, విలేజ్కి విలేజ్కి నీకు షుగరా టాబ్లెట్, ఇంటింటికి పిలిపించి ఈరోజు టెస్టులు చేపిస్తున్న ఏకైక నాయకుడు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తాం. అమెరికాలో కూడా లేదమ్మా, మీరందరూ వినాలి. చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోయినాడు? నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్, నాకన్నా ఎక్స్పీరియన్స్ ఈ ప్రపంచంలో ఎవరు లేరంటాడు. నువ్వు ఎందుకు చేయలేదు నాయన? నువ్వెందుకు స్కూల్ బాగా చేయలేదు? నువ్వెందుకు పిల్లకాయలకి ట్యాబ్లు లేదు. ట్యాబ్ అంటే తెలుసు కదా మీ కంప్యూటర్లో ట్యాబ్ లాగా చూసుకొని ఈరోజు మొబైల్ లాగా పిల్లకాయలు భవిష్యత్తులో అమెరికా పోవాలన్నా, రష్యా పోవాలన్నా, ఇంకో కంట్రీ పోవాలన్నా కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ట్యాబులు ఇంపార్టెంట్. మసూద్ రెడ్డి ఫ్యామిలీలో లేకపోతే గోపాలకృష్ణ ఫ్యామిలీలో వీళ్ళకుంటాయి ట్యాబులు కంప్యూటర్లు. పేదవాడి ఇంట్లో ట్యాబులు కంప్యూటర్లు లేవు. అవన్నీ కూడా తీసుకుని వచ్చింది జగన్మోహన్ రెడ్డి. పేదవాళ్ళందరూ కూడా మంచి ఇంగ్లీష్ మీడియం ఉండాలనే ఉద్దేశంతో ఇంగ్లీష్ మీడియం తీసుకుని వస్తే ఇదే ఫ్యామిలీస్ ఏమన్నారు, ఇంగ్లీష్ మీడియం అవసరమా తెలుగులో? అవును, ఇప్పుడు నేను తెలుగు మీడియం చదివినా, ఏం తక్కువ సార్ బిఏ చదివినా నాకు ఇంగ్లీష్ కూడా రాదు. అదే మా అన్న ఇంగ్లీష్ మీడియం చదివిన డాక్టర్ అయినాడు, హాస్పిటల్ కట్టాడు. దాదాపు వంద కోట్లు పెట్టి ఈరోజు ఇంకొక హాస్పిటల్ కడుతున్నాడు మా అన్న. చదివే ఇద్దరు డాక్టర్లు మా వదిన అన్న. మరి మేము ఏడుకు వచ్చినాం, ఖర్చు తప్పితే ఏమైనా ఉంది? ఆ బెంగళూరులో సంపాదించలేడు పెట్టాలి. చాలా మంది కూడా అంటా ఉన్నారు, ఇంతకుముందు చెప్పారు నాయకులు, నేను ఓపెన్ గానే ఉంటా ఏది వచ్చినా కూడా. ఒక రోజుకి ఎనిమిది వందల మంది మా ఆఫీస్కి వస్తారు. వచ్చిన వాళ్ళు, అయ్యా మా ఇంట్లో మా పాపను చదివించు, అయ్యా మా ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగాలేదు పెళ్లి చేసుకుని ఏమైనా సహాయం చేయి, అయ్యా మా బిడ్డకి ఈరోజు ఇక్కడి నుంచి బెంగళూరు పంపించాలంటే జాబ్ లేదు ఏమైనా హెల్ప్ చేస్తావా? ప్రతి ఒక్కరు కూడా ఏ ఇంటికి పోయి తలుపు తడుతున్నారంటే ఎమ్మెల్యే ఆఫీస్, ఎమ్మెల్యే ఇంటికి వస్తుంది. ఎంత రేతులైనా ఎప్పుడైనా కూడా ఎప్పుడు ఓపెన్ చేసి ఉంటుంది నా డోర్. ఎందుకంటే కనీసం దేవాలయం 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 డోర్ అన్న మూసేస్తారేమో కానీ కాళహస్తిలో ఎమ్మెల్యే ఇల్లు, ఎమ్మెల్యే ఆఫీస్ ఎప్పుడు వచ్చినా కూడా జనాలు ఉంటారు, వాళ్ళు మాట్లాడతారు. తెల్లాలేసి రాత్రి పద్దాకా ఆఫీస్ ఉంటుంది, పది పైన ఇంటికి కాడికి వస్తారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కరెక్ట్గా నేను పన్నెండు గంటలు పోయినా, నేను నా కూతురు అప్పుడే వచ్చి ఎక్కడ పోయినారు ఏం మాట్లాడుతుంటే ముచ్చేలు నుంచి ఎస్సీ పిల్లగాడు పాపం, ఇంకా జ్ఞాపకం ఉంది నాకు. ఆ అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేసి నార్త్ ఇండియాలో ఊరేసుకొని చనిపోయాడు. ముచ్చేలూరు వచ్చారు, ఇక్కడ ముచ్చేలూరు వచ్చారు, చేయి పెరిగింది. అబ్బాయి పేరు ఏం పేరు? కిరణ్. ఆ రాత్రి వచ్చేకాడికి వాళ్ళకి అర్థం కాదు. వచ్చి కాలు పట్టుకుని అసలు ఏమంటే మా అబ్బాయి చనిపోయినాడు, మాకు శవం వస్తే చాలు. ఆ టైంలో మన టెంపుల్కి వస్తారు నార్త్ ఇండియా నుంచి జడ్జిలు, ఐఏఎస్ అంతా. వాళ్ళకు ఫోన్ చేసి ఆ అబ్బాయి ఫ్లైట్ టికెట్ తెల్లారితో ఆరు గంటలు పెట్టి అక్కడ వెహికల్ పెట్టి అక్కడ మనకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఉంటే పోలీస్ వెహికల్ పెట్టి అక్కడ డెడ్ బాడీని తీసుకొని అక్కడి నుంచి ఫ్లైట్లో తీసుకుని వచ్చి వాళ్ళ ఇంటి దాకా మసూద్ ఖర్చుతో ఇంటికాడ చేర్చాను. ఆ కుటుంబం వాడు ఈ రోజు వచ్చి నేను ఎప్పుడున్నా కూడా మీ కుటుంబం చల్లగా ఉండాలి. ఎన్ని గంటలకు? పన్నెండు గంటలు. ఒక చిన్న ఎగ్జాంపుల్ అంతే, ఒక చిన్న ఎగ్జాంపుల్. మళ్ళీ పది లక్షల రూపాయల డబ్బులు కూడా కాలేజీలో లేమన్నా. లైలా కాలేజ్ అని చాలా పెద్ద కాలేజ్, అది టీవీలో అంతా వస్తుంది, లైలా కాలేజ్ లైలా కాలేజ్. అటువంటి కాలేజీలో చనిపోయారు. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నీకు. అదే గత నాయకులు ఉన్నారు, నేనున్నాను. ఈ ముప్పై సంవత్సరాలు ఎందుకు శ్రీకాళహస్తిని డెవలప్ చేయలేదు? మీరు అనుకుంటారు డెవలప్మెంట్ అంటే ఏంటని. హాస్పిటల్ డెవలప్మెంట్ బాబు ఒకరు వెనక్కి తీయమ్మ కొంచెం ఆపేసి.
డెవలప్మెంట్ కరోనా టైంలో చాలా మంది చెప్పారు, కొంచెమే చెప్పారు కరోనా టైం ఏదో పాపం మసూదుడు గుడ్లు ఇచ్చేసాడు, ఇంటికి కేజీ చికెన్ ఇచ్చినాడు, లేదా బాస్మతి రైస్ ఇచ్చాడు, లేదా కూరగాయలు ఇచ్చినాడు, లేదా ముస్లిమ్స్కి ఆ రోజు ఫంక్షన్ ఉంటే ఇంటింటికి ఒక చీర ఇచ్చాడు. అవి కాదు, అవి ఇచ్చా, ఐదున్నర కోట్లు ఖర్చు పెట్టాను. దానికి నేను ఉన్నింది పెట్టాను ప్రజలతో. రెండు సంవత్సరాలు మా ఆఫీసు అదొక హాస్పిటల్ లాగా అన్నదానం అక్కడనే ఉండేది, అక్కడనే కూరగాయలు కదా అన్నీ పంపించాం. కానీ నాకు ఆ రోజు ఇంకా జ్ఞాపకం ఉంది, కొన్ని వందల మంది తిరుపతిలో పోయి జాయిన్ అయినప్పుడు బిల్లులు లేక శవాలు ఆడ వదిలేసి, మా శవం తీసుకొచ్చేదానికి ఎందుకు తీసుకోవాలి, మనకి కరోనా వస్తుందని అక్కడ వదిలేసి వచ్చిన వాళ్ళు కనీసం బిల్లులు కట్టుకుంటే అక్కడనే రెండు రోజులు కూర్చొని ఏడొస్తాను నాకు ఫోన్ చేసిన రోజు నాకు ఇంకా జ్ఞాపకం ఉంది. కొన్ని వందల కుటుంబాలకి బిల్లులు కట్టి తీసుకొని వచ్చానమ్మా, అవన్నీ గుర్తుల్లో ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే నాకు కూడా వాసు చాలా మంది నాకు కూడా తిరుగుతూనే ఉన్నారు, చనిపోయారు, నా పక్కనే ఉన్నారు. నా ఇంట్లో మా భార్య ఒక ప్రెజర్, రెండోసారి కరోనా నీకేమైతే ఏమని, నాకేమైతే నా బిడ్డ ఉంది, నా బిడ్డకి ఏమైతే నా కొడుకున్నాడు అన్నానే కానీ నేను పోనని మట్టుకు అనలేదు. ఖచ్చితంగా అన్ని ఇళ్ళకి తిరిగాను. అందులో నన్ను ఈ దేశంలో ప్రపంచం అంతా కూడా చూపించారు, బీబీసీలో కూడా చూపించారు. మసూదును అరెస్ట్ చేయాలి, ఇతని వల్ల కరోనా వచ్చేసింది, కాళహస్తికి ఇతను ర్యాలీ పెట్టినాడు, ఇతను అరెస్ట్ చేయాలని. నేను భయపడలా. సేవ చేసేవాడు ఎవడైనా తిడతానే ఉంటారు, అది సహజం. నువ్వు మంచి చెయ్యి, పది మంది ఆ ఏమో చేస్తున్నారు దాంట్లో ఏముంది అంటారు. కానీ ఆ ఫ్యామిలీ ఎందుకు హైదరాబాద్లో కూర్చుంది? ముప్పై సంవత్సరాలు మీరు ఇచ్చారు కదా, ముప్పై సంవత్సరాలు ఇది ఈ కాళహస్తి ఏలిన ఆ ఫ్యామిలీ కనీసం వాళ్ళ ఊర్లో ఎస్సీ ఎస్టీ గుడ్లు కూడా ఇవ్వలేదమ్మా. ఎస్సీ ఎస్టీలకి ఫుడ్ కూడా పెట్టలేదు. నేను పోయి పెట్టాను, మొన్న కూడా ఛాలెంజ్ చేశాం మేమైతే. లాస్ట్కి అదే కాకుండా ఆ ఊర్లో గుళ్ళు కూడా మూసే స్థితిలో ఉంటే చైర్మన్ గారు అంటే కోటి రూపాయలు ఇప్పించారు. కోటి రూపాయలు ఈ పద్దెనిమిదో తేదీ కుంభాభిషేకం మాకుండా ఒక పార్టీ ఎలక్షన్ అప్పుడే ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్ ఉంది. ఇంకొకటి చాలా మందికి తెలియదు, శ్రీకాళహస్తిలో శ్మశానం, వీళ్ళందరూ కాళహస్తి వాళ్ళు ఉన్నారు కదా, చనిపోతే ఎక్కడ పడుస్తారు? చేతులు ఎత్తారు. కాళహస్తి నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కరో చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి అంతే. కాళహస్తి నుంచి వచ్చిన వాళ్ళ టౌన్ ఎవరు లేరా? మో మీదంతా కాళహస్తి కదా, ఎర్రపకాన వెనకాల టౌనే కదా, చేతులు ఎత్తిందాన్ని నిన్నేం అడగంలే.
డబ్బులు అడగర్లే.
చనిపోతే ఎక్కడ పడుస్తారు? ఏట్లో ఆరు అడుగులు దాగాలే, వాన వస్తే కొట్టుకొని పోతుంది, వాన వస్తే కొట్టుకొని పోతుంది. ఒక ఆయన పాపం యుద్ధం చేసి చేసి ధర్నాలు చేసి ఎప్పుడు నుంచో నలభై సంవత్సరాలు పోరాడుతున్నాడు. శ్మశానం, హిందువులకు శ్మశానం, హిందువులు శ్మశానం, హిందువులు శ్మశానం. అతను చనిపోయినాడు. నేను వచ్చినాక లేడీస్ అంతా ఒక పదివేల మంది వచ్చారు శ్మశానానికి, ఇటుకరా ఎత్తుకుని వచ్చారు. ఇటుకరా ఎత్తుకుని వచ్చే వాళ్ళు చేతులు పైకి ఎత్తండి, బాగానే తెచ్చారు అటు ఇటుకరాలు. ఓపెనింగ్ ఉంది పదో తేదీ, మీరు అందరూ రావాలి. ఎందుకంటే మీ ఇచ్చిన ఇటుక రాయితో కూడా కట్టినాం. ఆ భగవంతుడు మనం చేసిన సేవలకి భగవంతుడు పైనున్న మీ తాతలు అవ్వలు చనిపోయి పైన వాళ్ళ దేవుని కావాలంటే ఓపెనింగ్ పదో తేదీ ఉంది, పదనో పదకొండో డిసిషన్ తీసుకుంటున్నాం. వెహికల్ బుక్ చేస్తున్నాను. ఎవరు చనిపోయినా ఈ కాళహస్తిలో టౌన్లో ఇప్పుడు పదివేల రూపాయలు ఇస్తున్నా. ఈ పదివేలు ముప్పై సంవత్సరాలు గోపాలరెడ్డి ఫ్యామిలీలా, ఈ పదివేలు శ్రీకాళ చరిత్రలీలా, ఈ పదివేలు ఈ రాష్ట్రంలో ఇలా, ఈ పదివేలు ఈ ప్రపంచంలో ఏ ఎమ్మెల్యేల ఒక మసూద్ రెడ్డి మాత్రమే ఇస్తున్నాడని చెప్పి తెలియజేస్తారు. ఏదైనా మీరు నెట్లో కూడా చూడండి, ఏ ఎమ్మెల్యే అయినా పదివేల రూపాయలు చనిపోతే ఇస్తారు. ఐదు మంది చనిపోయినా, పది మంది చచ్చిపోయినా, ఎవరైనా తెల్లారులేస్తే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో తెల్లారులేస్తే ఏం కోరుకుంటారంటే ఈరోజు ఎవరు చనిపోకూడదు అంటారు. ఎందుకు పదివేల రూపాయలు మిగులుతుంది చనిపోతే పదివేలు ఖర్చు అవుతుంది, చనిపోకపోతే పదివేలు మిగులుతుంది అనుకునే ఎమ్మెల్యే శ్రీకాళహస్తి మసూద్ రెడ్డి ఒక్కడే ఉంటాడు. ఎందుకంటే రోజు ఐదు మంది చనిపోతే యాభై వేలు లక్ష రూపాయలు అట్లా అవుతున్నారు కాబట్టి. రెండోది, ఈరోజు ఆ శ్మశానాన్ని ఎంత వైభవంగా రెండున్నర కోట్లు పెట్టి స్టార్ట్ చేశాం. ఇంకా ఇరవై ఐదు కోట్లు అవుతుంది. ఎందుకు అవుతుంది? కాశీ, గయా, కాళహస్తి మాత్రం తర్పణం వదిలేదు, చనిపోతే వదిలేదు, అది పోయింది. కొన్ని వేల సంవత్సరాలు వదిలేరు. మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ నాయింటి తర్పణం కూడా వచ్చి కాళహస్తిలో వదిలేసిపోయారు. ఘాట్లు తయారు చేస్తున్నారు, అదేవిధంగా బ్యూటిఫికేషన్ చేస్తున్నారు. దాదాపు పదహైదు కోట్లు పెట్టి సెవెన్ టు సెవెన్ నలభై కోట్లు పెట్టి రోడ్డు వేపిస్తున్నాం. మొన్న ఎవరు అంటా ఉన్నారు, నాలుగు తిరిగేప్పుడు దేవుడికి చెయ్యి రిపింది లాస్ట్ ఇయర్, నేను చైర్మన్ గా ఉన్నాను. వచ్చే సంవత్సరంలో శ్రీకాళహస్తిలో నాలుగు వీధుల్లో అండర్ గ్రౌండ్ కరెంటు తీసుకొని వస్తానంటే ఎవరు నమ్మల. ఎమ్మెల్యే చెప్తున్నాడు పదహైదు కోట్లు అవుతుంది, న్యాయం చేస్తాడు అన్నాను. ఇప్పుడు అండర్ గ్రౌండ్ కరెంట్ వచ్చింది, అది కూడా ఓపెనింగ్ పెట్టినాం. లైట్లు కూడా విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లోపల త్వరలోనే శ్రీకాళహస్తిలో నాలుగు వీధులు నాలుగు పేర్లు వస్తున్నాయి. కొండ చుట్టూరు కొండ చుట్టూరు దాదాపు సిమెంట్ రోడ్డు కూడా అయిపోయింది. అంటే ఒక్కొక్కటి వాళ్ళు ఎందుకు చేయలేదు, నేను ఎందుకు చేశాను. వాళ్ళ ఊరికి డబల్ రోడ్డు ఉంది, ఊరుంటే డబల్ రోడ్డు ఉందా? ఉంది కదా. ముచ్చేలకి లేదు. వాళ్ళ ఊరు వారికి పెట్టారు, ఆపేశారు. నేను మాత్రం ముచ్చేలు రోడ్ని శివం కళ్యాణ మండపం కాంచి వెంకటగిరి బార్డర్ దాకా డబల్ రోడ్ తీసుకొని పోయినాను. నాకు రెండు సంవత్సరాలే ఎనిమిది రింగ్ రోడ్లు తీసుకొని వచ్చిన. ఏంది మీరు ఎక్కడున్నారు? మిమ్మల్ని నన్ను అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ, ఇంత సేవ చేసే లోకల్ ఎమ్మెల్యే కావాలా, హైదరాబాద్ ఎమ్మెల్యే కావాలా కాళహస్తి ప్రజలు? ఏ ఎమ్మెల్యే కావాలమ్మా? మీరు నాలుగున్నర సంవత్సరం రావాలా కుటుంబం? కనీసం ఖర్జూరు పండు అమ్మేవాడు సంవత్సరానికి ఒకసారి వచ్చి ఖర్జూరు పండు పన్నెండు వేలు పన్నెండు వేలు పెట్టి అమ్ముకోబోతాడు. ఈ ఖర్జూరు పండు అమ్మే ఫ్యామిలీ నాలుగు సంవత్సరాలు రాలా. ఇప్పుడు వచ్చింది అమ్మ, కొడుకు, చిన్నాయలు, పెదనాయలు ఒకేసారి షిఫ్ట్ అయ్యి వచ్చినారు హైదరాబాద్ నుంచి. వచ్చి మనం ఈ ఖర్జూరు పంటలను అమ్ముతారు పద్నాలుగు రోజులు, మూడు నెలలు టైం తీసుకున్నారు వచ్చి. ఈ మూడు నెలల్లో వచ్చి శంకుస్థాపన చేసేది. వాడు ఇల్లు కట్టేవాడు ఒక సంవత్సరం రోజులు ఉంటుంది. నేను ఇల్లు కట్టుకున్న సంవత్సరం నుంచి కడతానే ఉంటా, ఇంకా కాల నా ఇల్లు. నా ఇల్లు చాలా మంది వచ్చుంటారు, చూసుంటారు. ఈ నలభై రోజులు ఇల్లు కట్టేస్తారంట వాళ్ళు. ఏదే నలభై రోజులు అంటే జనాలు మగ్గు ఇచ్చేదానికి మేము ఉన్నామని. ఇన్ని రోజులు లేదా? ఇన్ని రోజులు ముప్పై సంవత్సరాలు ఎక్కడున్నారు మీరు? అబద్ధాలు చెప్పేదానికి కూడా న్యాయం ఉండాలి. ఏ రోజు ప్రజలు చేయలేదు. తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే అరాచకాలు వస్తాయి, కాళహస్తిలో రౌడీజం పెరుగుతుంది. వైఎస్ఆర్ పార్టీ వస్తే ప్రశాంతంగా ఉంటుంది శ్రీకాళహస్తి అని చెప్పి సభాముఖం జరిగింది. ఏ రోజు కూడా వసూలు ఆపేశాం. శ్రీకాళహస్తి చరిత్రలో టెంపుల్ ఎంతో మంది చైర్మన్లు ఉన్నారు. నేను చైర్మన్ గా అందరూ శ్రీనివాస్ గారిని తీసుకొచ్చినాక దాదాపు పన్నెండు దేవాలయాల్లో ముప్పై సంవత్సరాలు అయింది. పూజ కూడా నోచుకోకుండా కనీసం మన పిల్లకాయలు బర్త్డేలు చేస్తాం, కనీసం దేవుడికి కుంభాభిషేకాలు చేయకపోతే దాదాపు పన్నెండు గుళ్ళు ఈరోజు కుంభాభిషేకం స్టార్ట్ చేస్తున్నాం. ఈ చరిత్రలో, కాళహస్తి చరిత్రలో ఇంతవరకు రాష్ట్రంలో ఆరు వందల రెండు దేవాలయాలు పర్మిషన్ వస్తే తిరుమల తిరుపతి దేవస్థానం, శ్రీకాళహస్తిలో నూట పదహైదు తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకుని ఏకైక ఎమ్మెల్యే మసూద్ రెడ్డి ఈరోజు ఛాలెంజ్ చేస్తారు. వాళ్ళు ఎందుకు ఎలా పోయినారు? సరే, వాళ్ళ ఊరికి తెచ్చుకోలేదు అనుకో, టెంపుల్ డబ్బులు నేనే ఇచ్చాను, అది వేరే. నమ్మద్దు, వాళ్ళు చెప్పేది ఏది నమ్మద్దు. ఈరోజు హాస్పిటల్ ఈరోజు ఇంత డెవలప్ చేశా, రెండోది శ్మశానం డెవలప్ చేస్తుండా, మూడోది ఈరోజు ప్రతి ఊర్లో కూడా నాడు నేడు స్కూల్స్ అన్ని కూడా బాగా డెవలప్ అయిపోయినాయి. కాబట్టి ఆ మర్చిపోయినా మర్చిపోయినా ఇంకొకటి, శ్రీకాళహస్తిలో హైదరాబాద్ తరహా డ్యాము తీసుకుని వచ్చి ట్యాంక్ బండ్ లాగా త్రీ సిక్స్టీ డేస్ వాటర్ ఉండేటట్టుగా డ్యాము శంకుస్థాపన పదహైదు తేదీ లోపల త్వరలోనే చేస్తున్నాం. యాభై మూడు కోట్లు పెట్టి ఆ శ్మశానం పక్కనే డ్యాము కూడా తీసుకొని వచ్చినాం. నేనేమి మినిస్టర్ కాదయ్యా, ఆఫ్టర్ ఒక ఎమ్మెల్యే నేను. రెండు సంవత్సరాలు ఇన్ని తీసుకొచ్చి ముప్పై సంవత్సరాలు ఏం చేశారు చెప్పంటే, మా అభివృద్ధి వేరే, ఆడ లైట్ అయిపోవటం లేదు, అక్కడ రోడ్డు అయిపోవటం లేదంటే మీరు చేసింటే రోడ్లు ఎందుకుంటా, నేను వేయలే కదా. మీరు చేసింటే రోడ్లు నేను వేయలే కదా, మీరు చేయగల నన్ను అడుగుతున్నది, మీరు ఎందుకు చేయలేదు? మీరు చేసింది ఎనిమిది రింగ్ రోడ్లు. దాదాపు నియోజకవర్గంలో డెవలప్మెంట్ అయితే ఇక్కడ ఇక్కడ ఈ హాస్పిటల్ ఎత్తుకున్నాం, నలభై ఐదు వేల రూపాయలు గుండెపోటు వస్తే ఇంజక్షన్ వేసి పంపిస్తున్నారు. నలభై ఐదు వేల రూపాయలు ఒక ఇంజక్షన్. ఇప్పుడు పది మంది దాకా వేశారు. గుండెపోటు వస్తే డబ్బు లేకనే నలభై ఐదు రూపాయలు ఫ్రీగా ఈరోజు మన హాస్పిటల్ నుంచి ఇస్తాం. మళ్ళీ మీరు ఎందుకు చేయలేకపోయినారు అప్పుడు?
ఈరోజు ఇక్కడనే ఉచితంగా ఆక్సిజన్ ప్లాంట్ కూడా తీసుకుని వచ్చినాం. వంద బెడ్లు కూడా అన్ని ఆక్సిజన్ కూడా ఏర్పాటు చేయమని కూడా మేడం గారు చెప్పాం, ఆ సార్ కూడా చెప్పున్నాం. అదే కాకుండా కూడా స్కానింగ్ ఇక్కడనే చేస్తాం, ఇంతకుముందు లేదు. ఇప్పుడు కదా మనం వచ్చినా దగ్గర పెట్టింది, అంతకుముందు లేదు. ఎంతమంది బయట పోయి చేసుకునే వాళ్ళు అంతా కూడా ఇక్కడనే చేస్తున్నాం. ఇక్కడ సిస్టర్స్, డాక్టర్స్ అందరూ బాగా పనిచేస్తున్నారు. ఇంకా కూడా మనం బాగా పనిచేయమని అందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకటని కాదు, ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిస్తేనే ఏమన్నా. ఇంతకు ముందే మా ఎస్టీ లీడర్ ఒకటి చెప్తున్నాడు, ఆనందంగా మాట్లాడితే రోగాలు తగ్గిపోతాయి. నిజమే. వచ్చినప్పుడు నేను కూడా ఒక ఆఫీస్కి వచ్చినప్పుడు కాఫీ తాగినారా, టీ తాగినారా, కూర్చోండి భోజనం చేయండి అంటాను. ఒకళ్ళ నేను వాడికి చదువుకు లక్ష రూపాయలు ఇచ్చుంటాను అనుకో, లేకపోతే ముస్లిం పెళ్లికి బీరో, మంచం, టీవీ ఈ ప్రపంచంలో ఎక్కడ ఈ కాళహస్తిలో మసూద్ రెడ్డి ఒకటే వస్తాడు. ఎప్పుడు ఎవరు పెళ్ళైన ముస్లిం పెళ్లి, మళ్ళీ హిందువులు అనుకోబోతారు, వాళ్ళకి ఇస్తున్నాం నాకెందుకు లేదని. దేవుడి పెళ్లి రోజు అందరు బంగారు తాలుబొట్లు బంగారు ఇస్తున్నాను. ఎవరైనా పెళ్లి చేసుకోవాలి పేదవాళ్ళంటే మా ఇంటికి వస్తే ఇప్పుడు కూడా ఆను ఈ విధంగా ఒక శారీ పెట్టి బంగారు తాలుబొట్టు ఇచ్చి పంపిస్తున్నాం. వాళ్ళు కనీసం తెల్లారి మజ్జిగ పోసేస్తుంటారు, ఐదు లీటర్లు నీళ్లు పోస్తానే ఉంటారట. మజ్జిగ అయిపోతే నీళ్లు తెచ్చిపోసేసి ఆ మజ్జిగతోనే తాగుతూ ఉంటారు. మన దగ్గర అట్లా ఉండదు. మా ఆఫీస్కి వచ్చే భోజనాలు ఉంటాయి, టీ కాఫీ ఉంటుంది, ముప్పై మంది స్టాఫ్ ఉంటారు. మీకు ఏం కావాలని అడిగి ఏకైక ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యే ఎవరు ఉన్నారు, ఇంతమంది స్టాఫ్ పెట్టిన శ్రీకాళహస్తిలో మసూద్ రెడ్డి ఒకటే. కాబట్టి మీ అందరూ కూడా బుక్ వస్తున్నదమ్మా త్వరలో. శ్రీకాళహస్తిలో నేను వచ్చినాక ఏమి డెవలప్ చేశాను, టెన్త్ క్లాస్ పిల్లగాడు మీ ఇంట్లో నీ బిడ్డ ఎక్కల్లో నెంబర్ వన్నా, సైన్స్లో నెంబర్ వన్నా, ఇంగ్లీష్లో నెంబర్ వన్నా, దేంట్లో లెక్కలు ఎట్ట చూస్తారో అట్ట శ్రీకాళహస్తి ఎమ్మెల్యే పంపించే బుక్లెట్ మీరందరూ చూసి దాంట్లో నేను రాసినట్టు వాస్తుంటే టిక్కు కొట్టండి, లేదంటే ఇంటికి కొట్టండి. నా పరిపాలన బాగుంది, ఎమ్మెల్యే వచ్చినాక ఇన్ని సేవా కార్యక్రమం చేశాడు. కనీసం తోపుడు బండ్లు అయితే మూడు వేల మందికి ఇచ్చినాం, పండ్లు తోలుకునే తోపుడు బండ్లు, బొంకులు ఇచ్చినాం, ఆటోలు ఇచ్చినాం. ఎక్కడైనా ఉందా ఇది? సైకిల్ ఇచ్చినాం, లాస్ట్కి నలుగురు ట్రాక్టర్లు కూడా ఇచ్చిన. ఎవరు మరి నేను వచ్చాడు ఎస్టీ అబ్బాయి అన్నాడు లేడని కదా, మరి అందరికీ లేని కాదు, ట్రాక్టర్లు ఇస్తే నేను వెళ్ళిపోతాను. ఎవరు మరి ఎవ్వరికి అవసరం ఉన్నా కూడా ఎమ్మెల్యే ఇంటికి వస్తే ద ఓడు ఓడు ఎస్టీ లీటర్ ట్రాక్టర్ దాడ ఆ పక్క. కాబట్టి ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఏమంటే మనకు ఒళ్ళు బాగాలంటే డాక్టర్ జ్ఞాపకం వస్తాడు, కష్టాలు వస్తే దేవస్థానం జ్ఞాపకం వస్తుంది. ఈ రెండు కావాలంటే శ్రీకాళహస్తిలో ఏం కావాలన్నా కూడా ఎమ్మెల్యే ఆఫీస్ జ్ఞాపకం వస్తుంది ఈరోజు ప్రజలకు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంతసేపు రీచ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే కాకుండా నియోజకవర్గంలో నూట యాభై నాలుగు కోట్లకి రోడ్లు వేసినాం. వాళ్ళు వేసింటే నేను ఎందుకు వేయాల్సి వస్తుంది? ఇది ఒకటే కాదు, దాదాపు ఏడు కోట్లతో సుందరీకరణ కూడా స్టార్ట్ చేస్తున్నాం. త్వరలోనే చైర్మన్ గారికి చెప్పాం. ఖచ్చితంగా ఆశా వర్కర్లు కావచ్చు, అందరూ కూడా బాగా కష్టపడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా హాస్పిటల్ మంచి పేరు తీసుకురావాలని మీ అందరికి అందంగా తయారు చేసి ఇచ్చినాం. హ్యాపీగా ఉండండి. ఇంకా గార్డెన్స్ వస్తాయి, చెట్లు కూడా చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు సర్వీస్ చేయండి. నేను ఎవరు కూడా ఒకటే చెప్తానమ్మా, ఎక్కడికి వచ్చినా కూడా భగవంతుడు ఎన్ని రోజులు పెట్టి పెడతాడో తెలియదు భూమి మీద మనల్ని. మనం ఏ జాబులో ఉంటాం, డాక్టర్గా, లాయర్గా, దేనికైనా, ఎమ్మెల్యేగా, దేనికైనా ఆ జాబు మనకి ఇచ్చినప్పుడు పది మందికి సేవ చేసి మంచి పేరు తెచ్చుకుంటే నీ కౌంటింగ్ దేవుడు ఇస్తాడు. ఇక్కడ కాదు ఇచ్చేది, కౌంటింగ్ దేవుడు ఉంటుంది. మైనస్ ప్లస్ పైన ఉంటాయి. మంచి చేస్తే ప్లస్, మైనస్ పైన చూసుకుంటాడు ఎవరినైనా, నన్నైనా నిన్నైనా ఎవరినైనా. అందుకని ఎవరైనా డాక్టర్లు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా సరే మన దగ్గర పేషెంట్ వస్తే నవ్వుతా కూర్చోండి, బాగుండారని బాగా మాట్లాడండి, ఎవరిని కసురుకోవద్దు. ఆ పుణ్యాలంతా కూడా మీ బిడ్డలు తగులుతుంది. అదేవిధంగా నాకు కూడా వస్తుంది. ఎందుకు నేను ఈ ఏరియా ఎమ్మెల్యే కాబట్టి మీరు చేసే సేవలు కూడా నాకు కూడా మంచి రూపంలో వస్తుంది. దయచేసి హాస్పిటల్ మంచి దీంట్లో తీసుకో మమ్మల్ని మీ అందరినీ కూడా కోరుకుంటుండా. లాస్ట్లో రెండు మాటలు మాట్లాడేసి దాదాపు ఈ కాళహస్తి చరిత్రలో ఇరవై ఐదు వేల నాలుగు వందల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఈ రాష్ట్రంలో ఎవరు ఉంటారు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎవరికైనా పెన్షన్స్ కూడా రాలేదంటే రాండి దయచేసి కంపల్సరిగా. మరీ ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ నుంచి తీసిస్తాం. నా కూతురైతే పాపం దాదాపు రెండు లక్షల రూపాయలు నెలకి, మరీ తిండికి లేని వాళ్ళకి దాదాపు రెండు లక్షల రూపాయలు పెన్షన్లు ఇప్పిస్తారు డైరెక్ట్గా నా మా పాప పవిత్రారెడ్డి. అందుకే మేము చెప్తా ఉంటాం, ఏ మీటింగ్లో పోయినా కూడా మేము ఈ నియోజకవర్గానికి పనులు కానీ ఇంకొకటి కాదని చెప్పి ఇద్దరు పనులు ఉన్నాం, ఒకటి నేను, నా కూతురని ఎప్పుడు కూడా చెప్తా ఉంటాను, ఇప్పుడు చెప్తాను, ఎప్పటికైనా చెప్తాను. ప్రజలు ఆశీర్వదిస్తే రెండోసారి గెలసి, ఆశీర్వదించకపోతే ఎవరైనా ఇంటికి పోవాల్సింది. ప్రజలు ఆశీర్వాదం కావాలి. ఇదేం గవర్నమెంట్ జాబ్ కాదు, ముప్పై సంవత్సరాలు ఉండేదాన్ని, ఇది ప్రైవేట్. అదేవిధంగా మొన్న ఏడో ఒకటి చెప్పాడంట, స్కిట్ కాలేజీ నేను వస్తే డెవలప్ చేస్తాను. ఇదేనా లాస్ట్ మర్చిపోయినా, మొన్న ఏమన్నా మైకులు చెప్తే విన్నా నేను. స్కిట్ కాలేజ్ తీసుకుని వచ్చారు, బాగానే ఉంది, రెండు వేల మంది. నేను ఎమ్మెల్యే అయ్యే రోజుకి ఇరవై మూడు మంది. ఎంతమంది? ఎంతమంది అమ్మా? ఇరవై మూడు మంది. దాంట్లో స్టూడెంట్స్, లెక్చరర్స్, పనులు ఎంతమంది తెలుసా? నూట యాభై నాలుగు మంది. ఎంతమంది? నూట యాభై. హోటల్ పెట్టినాం కదా, తినే వాళ్ళు వచ్చి ఇరవై మూడు మంది, పని చేసే వాళ్ళు ఎంతమంది? నూట బతుకుతుందా హోటల్? ఆ హోటల్ బతుకుతుందా? రెండు వేల మందిని కిందకు తీసుకుని వచ్చిన ఘనత తెలుగుదేశంలో వాళ్ళకి సిగ్గుండాలి. యాభై లక్షలు నెలకు ఖర్చు అవుతుంది టెంపుల్ డబ్బు. ఇప్పుడు దాన్ని జేఎన్టీయూని తీసుకొని వస్తున్నాం, త్వరలోనే జేఎన్టీయూ కాలేజ్ ఓపెన్ అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఎందుకంటే వాళ్ళు చేసిన పాపాలు అవన్నీ, ఆ పాపాలన్నీ కూడా దేవుడు చూస్తూనే ఉంటాడు. ఎవరైనా ఎంత పాపం చేస్తే భగవంతుడు దేవుడు తప్పించుకోలేరు. కాబట్టి ఆయన వచ్చినాక ఎందుకు మూసేసినారు, మీరు వచ్చిన దరిద్రం, మీరు నాశనం చేశారు కాలేజీని అంతా కూడా. కాబట్టి ఖచ్చితంగా ఈ మనం జైంటుని తీసుకొని వస్తాం. కాళహస్తిలో ఉన్నతమైన బాలాజీ మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చినాం. అదేవిధంగా ఇంకా కూడా ఇక్కడికి ఇండస్ట్రీస్ వస్తాయి. దయచేసి అందరూ కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేసుకుంటూ, దీన్ని ఇంతకుముందు సారు డిస్టిక్ హాస్పిటల్ మర్చిపోయినా, గ్రంథాలయం కూడా కాళహస్తిలో బ్రిడ్జి కాడ ఓపెన్ చేస్తున్నాం, త్వరలో అది కూడా ఉంది. అదేవిధంగా కాకుండా మరలా సారు అనుకొని డిస్టిక్ హాస్పిటల్గా చెప్పారు. ఖచ్చితంగా సీఎం గారితో మాట్లాడి, ఎందుకంటే మీరు అడగచ్చు ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు కదని. ఎస్, ముప్పై సంవత్సరాలు ఆర్డీఓ ఆఫీస్ వచ్చిందా? మిమ్మల్ని అందరూ అడుగుతున్నా, ముప్పై సంవత్సరాలు నాయుడుపేటకు ఉంది, గూడూరుకు ఉంది, తిరుపతికి ఉంది, కాళహస్తికి ఎందుకు లేదు? ముప్పై సంవత్సరాలు మీరు ఎందుకు తీసుకురాలేదు ఆర్డీఓ ఆఫీస్? మధుసూదన్ రెడ్డి పోయి జగన్మోహన్ రెడ్డి రిక్వెస్ట్ చేస్తే లాస్ట్ లో ఆర్డీఓ ఆఫీస్ వచ్చింది శ్రీకాళహస్తి. ఒక రైతు ఒక పని మీద పోతే ఐదు వందల రూపాయలు అవుతుంది తిరుపతి పోయా లేకపోతే నాయుడుపేట పోవాలని. శ్రీ మీరు ఎందుకు తీసుకురాలేకున్నారు? మళ్ళీ కాళహస్తిని ఫస్ట్ గ్రేడ్ తీసుకుని వచ్చిన ఘనత శ్రీకాళహస్తిలో మసూద్ పెట్టుకుంటున్నారు. ఈ నలభై సంవత్సరాలు మీరు తీసుకుని రాలా. మేము హిస్టరీ హిస్టరీ ఎవరు తగ్గిపోయింది హిస్టరీలంతా. పాత సినిమాలు చూస్తాం మనమా? పాత సినిమాల ఎవరు అన్న అట్టటోళ్ళు అయితే పాత లవ్లే అని జ్ఞాపకం వస్తే చూస్తాడేమో ఆయన, పాత జ్ఞాపకాలు వస్తే. ఎవడు పాత సినిమాలు చూస్తాం. ఇప్పుడు కొత్త సినిమా ఒకసారి చూస్తే రెండోసారి చూడు. వీళ్ళు నలభై సంవత్సరాల సినిమాలు ఏమైనా చూస్తారు మొహాలను ఇంకా? ఏం చేసామో చూడాలి, జనాలకి ఏం చేస్తున్నారు, కాళహస్తిలో ప్రజలకి ఏ అవసరం ఉన్నా కూడా మసూదుడు ఉన్నారు, వాళ్ళ కుటుంబం ఉందని ప్రజలకు అందరికీ చిన్నవాడు కాంచి పెద్దవాడు దాకా ఈరోజు మా దగ్గర నిన్న వచ్చాడు అన్న వచ్చాడు, నాయుడు గారు వచ్చారు. ఎక్కడ నాయుడు గారు ఎక్కడ ఉన్నారు? నాయుడు గారు వచ్చారా? అన్న ఏడా నిన్న అన్న ఏడా సూర్యమని అన్న నిన్న సూర్యమని అన్న మా ఇంటికి వచ్చాడు, ఏడస్తా వచ్చాడు. ఏముందని అడిగిన, మా అబ్బాయి టెన్త్ క్లాస్ ఫెయిల్యూర్ అయిపోయాడు, అలిగి వెళ్ళిపోయినాడు అన్న. వెళ్ళిపోయాడు. ఇమీడియట్గా నా దగ్గరకు వస్తాను, నేను వాడు ఫోన్ ఎత్తుకుని నైస్గా మాట్లాడినా, అరే నేను కూడా ఫెయిల్యూర్ ఏంటో లేరా, మనం చదువులు అట్ట ఇటు ఆగితే రారా, నన్ను మళ్ళీ నేను రాయిపిస్తాను, చదువుపిస్తాను, పాస్ చేయిస్తాను, మంచిగా మాట్లాడి నేను వాడిని ఫ్లైట్లో తీసుకుని వచ్చాను నేను హైదరాబాద్ నుంచి. ఇంకోళ్ళు ఏమైనా అయిపోతారు కదా, పిల్లకాయల వయసు తెలియదు అంటే పిల్లలు తప్పించుకొని వెళ్ళిపోతుంది చూడండి నాయుడు అన్న. అదే చెప్తా ఉన్నా నాయుడు గారి గురించి, వాళ్ళ మనవడు గురించి. వాడు మనవడు ఎట్టేటోడు చిన్నప్పుడు నాకు చెనికలు తెచ్చిచ్చేవాడు. నేను చెప్పేది వాడు ఇప్పుడు టెన్త్ అంటే ఆరో తరగతిగా చెనిక్కాయలు జాంకాయలు అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగా తింటా ఉంటా. వాడు తీసుకుని వచ్చేవాడు. ఎవడురా నేను అడిగిన, మాది విలేజ్ సార్ అన్నాడు. ఇంకొక పిల్లగాన్ని తీసుకొని వచ్చినాడు. ఏమరా అన్న, ఈయన ఫ్రీగా చదివిపించాడు. ఓహో అందుకే జాంకాయలు చెనిక్కాయలు తెచ్చినవారు నాకని అడిగాను. ఆ పిల్లగాడు ఇప్పుడు టెన్త్ క్లాస్లో ఇదే అని చాలా బాధపడ్డాడు మా ఇంటికి వచ్చి ఏడస్తా. ఈరోజు నేను చెప్పిన మన ఇంట్లో ఒక రోజు పెట్టుకోండి, ఓదార్చండి, మళ్ళీ కాంటే వాళ్ళ ఇంటికి ఇంకా రాలేదా, వచ్చేసినాడా ఇంటికా. కాబట్టి ఏ అవసరం వచ్చినా ఈ రాష్ట్రంలో ఎవరికి ఏ పని ఉన్నా కూడా నా దగ్గర రాండి, ఖచ్చితంగా అందరికి ఏ పని ఉన్నా చేసి పెడతానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇదే మాకు చెప్పానా నేను ఒకసారి ఫోన్లో, ఈ ఫోన్లు అందరూ పంపించారా, రాష్ట్ర వాళ్ళందరూ ఫోన్ చేశారు మాకు ఈ ప్రాబ్లం ఉందండి. నేను ఏమన్నా నేను నేను కాళహస్తి ఎమ్మెల్యే మీ ఊరు కాదు మీ ఊరు వాళ్ళు ఫోన్ చేసుకున్నాను. ఈ మీడియాలో చెప్తారు ఏ అవసరమైన మసూదాడు ఫోన్ చేయను అన్నాను కదా, అదే ఏది కాళహస్తి వాళ్ళు చెప్పిన వాళ్ళు రాష్ట్రం వాళ్ళందరికీ వెళ్ళిపోయింది ఫోన్. రాత్రి పన్నెండుకి ఒంటి గంట రెండు కూడా ఫోన్ చేసేది, సార్ పలా ఏ ఊరు పలవరు, వాళ్ళు ఇప్పుడు వచ్చి ఇంట్లో కొనుక్కొని ఏమైనా మీ కర్ర స్విచ్ ఆఫ్ కావాల్సి వస్తుంది లాస్ట్ కానీ అంటే. కాబట్టి దయచేసి శ్రీకాళహస్తి ఎవరికి అవసరం కూడా ఫోన్ చేయమని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ప్రతి ఒక్కరు భోజనాలు ఉన్నాయి, భోజనం చేసుకోమని ఇంతసేపు కూర్చున్న మహిళా తల్లిదండ్రులు పాదాభినందనాలు తెలియజేసుకుంటూ, సిస్టర్స్ కూడా పాదాభినందనాలు, డాక్టర్కి, ఆఫీసర్స్కి, మా రాజకీయ నాయకులకి.
ఏం కావాలా? ఏం కావాలా? వీళ్ళకి మెమంటోలు ఇస్తారంట స్కావెంజర్స్.
స్కాలన్ రా మెమోటో తీసుకుందాం. మా ఎస్టీ లీడరు మొన్న పాపం మంచి లీడరు.
ఏడు గంగమ్మ జాతర కూడా రాష్ట్ర పండుగ.
కాళహస్తిలో ఏడు గంగమ్మలు ఉండాలి. ఎంగడగిరికి మాత్రం స్టేటు పండగ అయింది.
రాష్ట్ర పండుగ.
తిరుపతి గంగమ్మకు మటుకు స్టేట్ ఫెస్టివల్ అయింది. మధుసూదనుడు వచ్చిన ఈ నలభై సంవత్సరాలు మళ్ళీ స్టేట్ ఫెస్టివల్ మొన్నే తీసుకొచ్చాము శ్రీకాళహస్తి ఏడు గంగమ్మ. వాళ్ళు తీసుకురావచ్చు కదా, వాళ్ళకు ఉండవు మనసు, ఎందుకో పేదలు పేదలు కొంటే ఓట్లు వేస్తారు ఆ రోజు అనుకుంటారు. ఏ పనైనా చేయరు, ఎవరికైనా కాళహస్తిని డెవలప్ చేయరు. కాబట్టి ఎవరు పేరు చెప్పు.
పేర్లు.